Rebel star Prabhas present the Raja Saab డేట్లకి కేటాయించాడు. తర్వాత కల్కితో దండెత్తపోతున్నాడు. ఆ వెంటనే సలార్ 2కి ప్లాన్ చేశాడు. అంత బానే ఉంది. కానీ తన మూవీలో విలన్ గా నటించే స్టార్ లెక్కలే దారులు తప్పుతున్నాయి. నిర్మాతల నుంచి డబ్బు పిండేసుకోవడంతో Sanjay Dutt జలగలాగా తయారయ్యాడు అంటున్నారు. నిజమేనా? ఇంతకీ తనేం చేశాడు చూసేయండి.
Rebel star Prabhas కల్కి ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తూనే the Raja Saab షూటింగ్లో కూడా బిజీగా ఉన్నాడు. 4 రోజుల షూటింగ్కి 4 కోట్లు ఖర్చు చేసిన మారుతి ఇలా షాక్ ఇస్తే ఆ మూవీలో విలన్ లాంటి రోల్ వేస్తోన్న బాలీవుడ్ హీరో Sanjay Dutt మరోలా షాక్ ఇస్తున్నాడు. ఈ సినిమాలో తను వేసే పాత్ర, తన కాల్ షీట్స్ కేవలం 10 రోజులేనట. అంత తక్కువ నిడివున్న పాత్ర చేస్తున్నా రోజుకి కోటి చొప్పున ఛార్జ్ చేస్తున్నట్ట Sanjay Dutt. నిజానికి తను సౌత్ KGF 2లో నటించినందుకు 6 కోట్లు తీసుకున్నాడు. ఆ తర్వాత లియోకి 8 కోట్లకు తన రెమ్యునరేషన్ పెరిగింది. ఇప్పుడు ది రాజాసాబులో నటించేందుకు 10 కోట్లు తీసుకుంటున్నాడు. 10 రోజులకు 10 కోట్లే కాదు, అదనంగా 2 కోట్లు తన కోసం నిర్మాత చెల్లించాల్సి వస్తోందట. తను ఏ సినిమాలో నటించాలన్నా తన ఓన్ క్యారవానే సెట్లో ఉండాలి. అంటే ముంబై నుంచి ఇక్కడికి తన క్యారవాన్ తీసుకురావడం, తీసుకెళ్లడం తాలూకు మెయింటెనెన్స్ నిర్మాతే భరించాలి. తన అసిస్టెంట్స్ మొత్తం 5గురు. వాళ్ల జీతాలు, ఖర్చులు, రానుపోను బోర్డింగ్, లాడ్జింగ్తో పాటు Sanjay Dutt ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కలుపుకుని 2 కోట్లు అవుతున్నాయట. ఇదంతా కేవలం 10 రోజుల తతంగానికే. అంటే సంజయ్ దత్ని ఓ 30-40 రోజులు షూటింగ్ తీసుకొస్తే 30 నుంచి 40 కోట్ల రెమ్యునరేషన్, తన మిగతా ఖర్చులకు 5-6 కోట్లు ఇలా ఖర్చు చేయాల్సిందేనా? ఇలాంటి సమస్యలు రాకుండా పూరి తన డబుల్ ఇస్మార్ట్ శంకర్ షూటింగ్ ముంబైలోనే పెట్టుకుని ఖర్చు తగ్గించుకున్నాడు. అయితే సంజయ్కి బాలీవుడ్లో ఉన్న మార్కెట్ పరంగా తనకెంత ఖర్చు పెట్టినా అది పెట్టుబడే కానీ ఖర్చు కాదనే అభిప్రాయం పెరిగింది. అందుకే తను ఇంతగా పిండుకుంటున్న నిర్మాత సైలెంట్ అవ్వాల్సొస్తోంది.